Hello friends, hi, good morning. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని అయితే కామ్ అనుకుంటున్నాను. సో మీరు ఎలా ఉన్నారనేది నాతో కామెంట్ సెక్షన్లో అయితే షేర్ చేసేసుకోండి. సో ఈరోజు ఒక స్పెషల్ వ్లాగ్ అనమాట. So morning to evening day routine vlog. So మీరు ఆల్రెడీ తమ్నైల్లో చూసారు కదా, మేమైతే ఊరు వెళ్ళిపోవడానికి అయితే tickets అయితే చేసేసాము. ఫెబ్ ఫోర్టీన్కి అయితే బయలుదేరుతున్నాం. రథసప్తమి రోజుకైతే ఇంకా ఊర్లో ఉంటాము. వన్ ఇయర్ తర్వాత ఇంకా ఆంధ్ర వెళ్ళబోతున్నాం. ఎంత ఎక్సైటెడ్గా ఉన్నానో అసలు, ఎప్పుడు ఆ రోజు వస్తుందా అని. సో మెల్లమెల్లగా ఇంకా వెళ్ళిపోతున్నాం కదా, ఇంకెప్పుడు వస్తానో కూడా తెలీదు. కొన్నాళ్ళు ఉండి వద్దామని అనుకుంటున్నాను కాబట్టి మెల్లమెల్లగా రేషన్ అంతా ఫినిష్ చేస్తున్నాము. ఇంకా బట్టలన్నీ సర్దేసుకుంటున్నాము, వేస్ట్ అన్నీ తీసేసి అలా చేసుకుంటున్నాం అనమాట. సో అలా వ్లాగ్ అయితే ఈరోజు మార్నింగే స్టార్ట్ చేశాను. సో ఎవరైనా మొదటిసారి చూస్తుంటే లైక్ చేయండి, వ్లాగ్ని అయితే చూసేయండి. సో నేనైతే ఇంకా ఫ్రెష్ అవ్వలేదు ఫ్రెండ్స్. ఇదిగోండి మా అమ్మ అయితే పూజ చేసేసుకుంటుంది. ఈ బట్టలన్నీ ఉన్నాయి, తీయాలి. మంచిగా అమ్మ అయితే పూజ చేసేసింది ఇక్కడ. ఇదిగోండి, చిన్నది కదా క్వార్టర్స్లో, మాకు సపరేట్గా రూమ్ ఏం లేదు. దేవుడి గది తెలిసిందే చాలామందికి, ఫస్ట్ టైం చూసిన వాళ్ళైతే తెలియదు కానీ అది వ్లాగ్ అయితే చూస్తూ ఉండండి ఫ్రెండ్స్. లైక్ చేయండి, స్కిప్ చేయకుండా చూడండి. మీరు స్కిప్ చేయకుండా చూస్తేనే వీడియో అనేది బూస్ట్ అవుతుంది. ప్లీజ్ అబ్బా. సో ఈరోజు పొద్దున్న నుంచి వాటర్ రాలేదు అన్నది మా అమ్మ. వాటర్ ఫ్రెష్ వాటర్ లేక పొద్దున్న నుంచి వాటర్ కూడా తాగలేదు. ఇప్పుడు వచ్చింది, వాటర్ పట్టాలి. అమ్మా అమ్మ వాటర్ వస్తుంది, పట్టినా బిందులో పట్టేస్తాను. సో పడుకొని లేచిన వెంటనే ఈ పనులన్నీ అమ్మ ఇల్లు ఎంత క్లీన్ చేసింది, పని అంతా అయ్యాయి. ఈరోజు టిఫిన్ వచ్చేసి దోశలు అనమాట. ఇదిగోండి మా ఆయనకి వేసి ఇచ్చాము. మా ఆయనకి ఇదిగో దోశలు, మా ఆయన కోసం దోశలు వేసాము. ఫ్రెష్ అవుతున్నారు, తింటారు. అది ఫ్రెండ్స్ చూస్తున్నాం. దగ్గర పూజ చేస్తుంది మా అమ్మ చూడండి. గాలికి ఉండదు మమ్మీ, వెలగడం కష్టం. అదంటే దీపంకి పెట్టడానికి పైనుంచి ఇలా పెట్టేది ఒకటి ఉంటుంది మమ్మీ.
అవి రెండు కొన్నాను అక్కడ.
పనిచేసాయా?
కాకులు తోచినాయి, పగిలిపోయినాయి. పని చేసి
కానీ ఉంటాయి కదా, గాలికి కూడా ఉంటాయా? నిజంగా నేను చూసాను కానీ నేను ఎప్పుడు వాడలేదు. మనం ఎప్పుడు పెట్టినా.
ఉంటాయి, రెండు కొన్నాను.
ఈ కూలర్ ఉందా, ఈ కూలర్లో తేనె పట్టు పట్టు పెట్టేసింది తెలుసు. ఇంత పెద్ద పట్టు ఉంది, మీకు చూపిస్తాను చూడండి. తేనె ఉంటుందేమో, తేనె తీస్తే బాగున్నావు. సో బట్టలన్నీ చాలా బట్టలు ఆరుతున్నాయి, తీయాలి. నిన్న బట్టలు ఇవి ఇప్పటికి ఇంకా ఇంకా ఆరలేదమ్మా బట్టలు. బట్టలు అయితే ఫుల్గా వేసాము. సో రోజు మార్నింగ్ ఇక్కడ ఈ ట్యాప్ పక్కనే సింక్ లో ఫ్రెష్ వాటర్ వస్తాయి అనమాట. ఈ ఫ్రెష్ వాటర్ మేమైతే ఈ వాటర్ తాగం కానీ వంటకి యూజ్ చేస్తాం. అండ్ మా మమ్మీ వాటర్ తాగుతుంది, మేము మినరల్ వాటర్ తాగుతాము. మా అమ్మ మినరల్ వాటర్ మాత్రం చేదుగా ఉంటాయి అంట, తాగదు. ఇదిగోండి ఈ రోజే మనం ఫ్రెష్ వాటర్ కాబట్టి బిందె అంతా కడిగి తోమేసి రోజు తోముద్ది. ఈరోజు అమ్మ నీళ్ళు లేటుగా వచ్చాయి, నీళ్ళు వచ్చే టైంకి బాబుకి మసాజ్ చేస్తుంది కాబట్టి. అవును నేను వేసాను, నువ్వు అలాగే పెట్టు. బాబుకి మసాజ్ టైం అయిపోతుంది అని చెప్పి నేను పడుతున్నాను ఇదిగోండి బిందె.
లేట్ అయిపోతాను
తినేస్తే ఎంతసేపు అవ్వదులే, తినేస్తే ఒక పని అయిపోద్ది కదా మమ్మీ. మళ్ళీ బాబుకి మసాజ్ చేసి స్నానం చేసి అవంతా చేసేసరికి టైం అయిపోద్ది నీకు, పదకొండు అవుతుంది. సో ఇదనమాట పొద్దున్నే హడావిడిగా ఉంటుంది. నీళ్ళు వస్తే నీళ్ళు పట్టడం, మా అదేంటి బాబుకి మసాజ్లు, టిఫిన్లు, కొంచెం ఏదో నేను హెల్ప్ చేస్తాను అంతే. నేను ఎప్పుడో ఒకసారి అమ్మ ఒక్కతే చేసుకుంటుంది. సో అది ప్రస్తుతానికైతే మా ఆయన టిఫిన్ చేస్తున్నాం అమ్మ. అండ్ నీళ్ళైతే పడుతున్నాను, లాగైతే చూస్తూ ఉండండి. స్నానం చేసి గాబర గాబరగా టిఫిన్ చేసేసాం. స్నానం చేసి వచ్చేసరికి బుజ్జిబాడు ఏడ్చాడు అనమాట. సో తల కూడా ఒత్తుకోలేదు. ఇంకా అలా వారానికి మూడు సార్లు స్నానం చేసేదాన్ని, ఇప్పుడు పది రోజులకు ఒకసారి తల స్నానం చేస్తున్నాను మమ్మీ.
బాబు సెలవు చేసేదా
మా అమ్మ అయితే బట్టలన్నీ తీసేస్తుంది. బట్టలు తీసి ఇప్పుడు బట్టలు ఎండబెట్టాలి. నేను ఈ పని చేస్తాను అనుకున్నాను మమ్మీ. ఆ బట్టలు వేయకు మమ్మీ. ఏటి రూమ్ ఈరోజు అంతా మొత్తం బట్టలే.
బీరువాలో తీసి జల్లి అమ్మ. నీకు ఒక పని చేస్తాను, ఒక పని చేస్తాను. కూర కట్ చేయమ్మా, కూర వండుతానని చెప్తాను. కూర కట్ చెయ్యమ్మా, పని చేస్తాను, కూర వండుతాను. కూర అయితే మళ్ళీ మీ ఆయన వచ్చేస్తుంది, మళ్ళీ వంట అవ్వలేదు.
చేస్తాను చేస్తాను. ఈరోజు అయితే నేను బట్టలన్నీ కబోర్డ్లో అవన్నీ తీసి పెట్టాను. ఏ బట్టలు ఇప్పుడు సరిపోతున్నాయి ఏంటి, కుర్తీలు అంతా బెడ్రూమ్ చూపిస్తాను చూడండి ఎలా ఉందో. అవన్నీ ఇప్పుడు మడతలు పెట్టాను చూడండి. బట్టలన్నీ ఎలా తీసి ఈ చైర్లు అన్ని నా కుర్తీలు అన్నీను ఇవన్నీ కబోర్డ్లోను అన్నీ తీసాను. అంటే ఇందులో ఏవి పనికిరాని బట్టలు అవన్నీ ఒక పక్కన పెట్టేసి యూజ్ అయిన ఒక సైడ్ పెట్టుకుందాం అని చెప్పి ఎప్పటి నుంచో ఇది సర్దాం అనుకుంటున్నాను. ఆల్మోస్ట్ సంవత్సరం అయింది. ఇంకా తర్వాత ప్రెగ్నెన్సీ, ఆ తర్వాత ఇది, ఇప్పుడు కొన్ని బట్టలు పట్టట్లేదు. ఇంక ఇది ఇదిగోండి ఇలా ఉంది పరిస్థితి. ఎన్ని బట్టలు ఉన్నాయి ఇవంతా ఇప్పుడు ఫోల్డింగ్లు చేసుకోవాలి. ఇదిగోండి ఈరోజు వచ్చేసి ఆనపకాయ ఇది కట్ చేస్తున్నా. ఆనపకాయ కట్ చేస్తున్నాను నేను. మా అమ్మ ఇక్కడ వచ్చేసి ఏంటమ్మ ఇది మామిడికాయ ముక్కలు చారు పెట్టింది. కర్రీ వచ్చేసి ఈరోజు ఇదిగోండి ఆనపకాయ కట్ చేస్తున్నాను. ప్రస్తుతానికైతే ఇది ఈరోజు. అమ్మ ఆనపకాయ మొక్క పిక్కలతో నేను కనబడట్లేదమ్మా అక్కడ అక్కడ ఉంది మమ్మీ. నేను ఆనపకాయ కట్ చేస్తున్నా, మా అమ్మ తెల్లళ్ళు ఒలుస్తుంది, చారు తాలింపు వేయాలి. ఇక్కడ వచ్చేసి రైస్ పెట్టాము ఈరోజు అదనమాట. అమ్మ పిక్కలతో వండినా
పన్నెండప్పుడు వంట స్టార్ట్ చేస్తే ఒంటి గంట అయినప్పుడు అలా ఆయన వచ్చేస్తాడు, వంట అవ్వట్లేదు. ఎప్పుడు వంట అవుతుందో కంగారు నా కంగారు నాది.
ఒంటి గంటకి ఎక్కడ వస్తున్నారు మమ్మీ?
అది రెండు గంటలకు వస్తాడు. పన్నెండుకి స్టార్ట్ చేస్తే ఒంటి రెండు గంటలకు వంట అవ్వట్లేదు. ఒక్కొక్క రోజు ఒక ఒక రకం కాదు కదా.
భోజనం లేకపోతే లేకపోయినా కానీ ఒక రోజు వంట మానేస్తే బాగుంది అనిపిస్తుంది ప్రాణం.
ఇక్కడ ఏదో ఒక రోజు పోనీ బయట నుంచి అయినా తెప్పించుకుందామన్నా ఆ ఫెసిలిటీ లేదు. మరేం చేయలేం, మన వంట మనమే. ఏమి తిన అమ్మ చూడు సరిపోద్దా? ఇంక చెయ్యాలా?
మా అమ్మాయిల ఇంటికి వెళ్తేనే ఏం చేయకుండా ఉంటుంది.
మాడిపోతుంది మాడిపోతుంది మాడిపోతుంది.
ఎక్కడికి ఎక్కడికి వెళ్ళినా మరి నా లైఫ్ వంట కిచెన్కి అంకితం అయిపోతుంది.
ఏ వండినా వండకపోయినా చారు తాలింపు వేస్తే మాత్రం ఈ వీధి వీధంతా ఎక్కడి వరకు వెళ్తుంది. వీళ్ళు ఏం వండుతున్నారు ఇక్కడ వాళ్ళకి చారు అంటే తెలియదు. సో ఏంటి మంచి స్మెల్ వస్తుందని అడుగుతూ ఉంటారు. రసంకి అసలు చాలా మంది ఫ్యాన్స్. మన సౌత్ వాళ్ళకే రసం తెలుసు, ఇటు వాళ్ళకి అసలు రసం అనేది తెలియదు. దట్టు మా అమ్మ చేసే రసం అంటే సూపర్ ఉంటుంది, స్మెల్కి ఆకలి వేసేస్తుంది. సో ప్రస్తుతానికైతే ఇది వంట అయితే చేస్తున్నాము. సో వీడియో అయితే చూస్తూ ఉండండి, స్కిప్ చేయకుండా చూడండి. బాయ్.
వంటల్లో ఫేమస్ అండి.
ఎవరికి ఒక్కొక్కరికి ఒక్కొక్క టాలెంట్ ఉంటుంది, ఏదో ఒకటి ఉండాలి కదా మరి. సో నా పని ఇంకా నేను చెయ్యాలి. సో ఇలా ఫ్రెండ్స్ కిచెన్లో అయితే ఇలా డిస్కషన్స్ అవుతూనే ఉంటాయి కదా. వంట చేయాలంటే ఎంత విసుగ్గా ఉంటుందో రోజు ఈ కిచెన్లోనే ఇంకా ఆడవాళ్ళకి. సో ఇంకా అమ్మ నేనైతే ఇలా మాట్లాడుకుంటూ జస్ట్ ఇప్పుడిప్పుడే నేను ఇంకా ఇలా కిచెన్లో కొంచెం కొంచెం హెల్ప్ చేస్తున్నాను అంతే.
ఇది వంట హడావిడి అనమాట. వంట హడావిడి
బాబుతో అవ్వట్లేదు కదా, చిన్నవాడు కాబట్టి. సో అది రేషన్ మళ్ళీ ఉన్నవే అలా వాడుతూ ఫినిష్ చేస్తూనే ఉంటా, కొత్తవి తెస్తే మళ్ళీ ఉంచాలని చెప్పి ఇంక ఈరోజు అయితే బట్టలన్నీ సర్దుతున్నాను అనమాట. ఏమైనా వేస్ట్వి ఫాల్తూ అన్నీ తీసేసి, అంటే చాలా ఫాల్తూ బట్టలు చిన్న చాలా టైట్ అయిపోయినాయి, పాత అయిపోయినాయి, ఓల్డ్ మంచి కండిషన్లో ఉన్న మంచి మంచి డ్రెస్సెస్ అయితే తీసేసాను. చాలా బాధగా ఉంది, ఎవరికైనా ఇవ్వాలన్నా బాధగా ఉంది, అండ్ పడేయాలన్నా బాధగా ఉంది. చాలా మంచి మంచి కండిషన్లో ఉన్న నా ఫేవరెట్ ఫేవరెట్ బట్టలన్నీ ఓల్డ్ మోడల్ అయిపోయి that daily ఇంట్లో వేసేసుకుందామన్నా సరే ఇప్పుడు సరిపోవట్లేదు, ఇంకెందుకని చెప్పి ఇంకా అలా అవన్నీ బయట పెట్టేశాను అనమాట. చాలా వరకు ఓన్లీ ఒక ఫైవ్ సిక్స్ టాప్స్ లెగ్గిన్స్ ఇవే ఉంచేసుకున్నాను అనమాట.
అయిపోయింది చూడండి. అన్ని కుర్తీలు అన్నీ ఇప్పుడు సరిపోతున్నాయా లేదా, ఎలా ఉన్నాయని చెప్పి చూడటానికని ఒక్కొక్కటి వేసాను. ఇది చాలా ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఓ బాబోయ్ ఎనిమిది. ఇదైతే టీ షర్ట్ సరిపోతుంది, బాగానే ఉంది. ఎనిమిది, ఇది ఒకటి, తొమ్మిది, పది. ఈ టాప్లన్నీ కూడా వేసి ఇప్పుడు చూసారనమాట. వేయడం తీయడం వేయడం తీయడం సరిపోయింది, సరిపోతున్నాయా లేదా, బాగున్నాయా లేదా అని చెప్పి. అసలు ఈ బ్లాక్ టాప్ వచ్చేసి ఒకే ఒక్కసారి రెండు సార్లు వేసుకున్నా. శ్రీముఖలింగం వెళ్ళేటప్పుడు ఒకసారి వేసుకున్నా, ఇక్కడ బర్త్డే పార్టీకి ఒకసారి వేసుకున్నా. యాజ్ it is అలాగే ఉంది, కొత్తగా ఉంది చూడండి, చాలా కొత్తగా ఉంది. సో ఇది సో ప్రస్తుతానికైతే ఇది నా ఈ రోజు అయితే బట్టలన్నీ తీసాను అనమాట, ఏం సరిపోతున్నాయి ఏంటి ఎలాగున్నాయి అని చెప్పి. సో ప్రస్తుతానికైతే ఇది బ్లాగ్ అయితే చేస్తూ ఉండండి.
ఏంటమ్మా
నాకే పువ్వొత్తులు ఉన్నాయి, ఎండలు పెట్టాను. పొద్దునోడు కాల్చిద్దాం అంటే నాకు ఎప్పుడు టైం దొరుకుద్ది కాల్చినంత టైం.
దీపావళికి మిగిలాయని ఇప్పుడు కట్ చేసేస్తావు. ఆ రోజు ఇదైంది కదా శ్రీరామచంద్రుడు ఇది, అది ఆ రోజే కాల్చేయాల్సింది. కాల్చి ఇప్పుడు నవ్వు నవ్వుతారు అందరూ.
ఎందుకు నవ్వుతారు?
వద్దులే ఇప్పుడు కాల్చుద్దాం. చూడండి దీపావళికి మిగిలినవి ఇప్పుడు కాల్చేస్తారు మా మమ్మీ. సో ఫ్రెండ్స్ చూడండి, మార్నింగ్ ఎప్పుడో స్టార్ట్ చేశాను ఒంటి గంటకి, ఇప్పుడు ఫైవ్ థర్టీ అవుతుంది. అసలు అస్సలు చారబడకుండా అలా కొద్దిగా అయినా అసలు బెడ్ పైన అసలు చారబడలేదు ఈరోజు అంతా. సో ఇదంతా సర్దాను, వేస్ట్ బట్టలు చాలా తీసేసాను. ఇదిగోండి ఇవన్నీ మాత్రమే ప్రస్తుతానికి యూజ్ చేస్తున్న టాప్స్, లెగ్గిన్స్, కుర్తీలు ఇవన్నీ కూడాను. సో ఇది కొన్ని ఇప్పుడు తీసుకురావాలని ఇవన్నీ ఇక్కడ పెట్టేశాను. ఓన్లీ ఈ బట్టలు మాత్రమే ఉంచి మిగతా ఎక్స్ట్రా బట్టలన్నీ కూడా కింద బ్యాగుల్లో పడేసాను అనమాట.
సో కబోర్డ్లు, పాత బట్టలు, కొత్త బట్టలు ఇవన్నీ సర్దుకుంటూ ఉంటే రోజు అసలు సరిపోదు.
ఈసారి ఊరు వెళ్ళినప్పుడు ఎవరికైనా ఇచ్చేద్దాం, ఇక్కడ నుంచి తీసుకువెళ్ళడానికి కష్టం.
ఇక్కడ కొంచెమే ఉన్నాయి, అయినా ఎంతో టైం పట్టింది. బ్యాగులన్నీ కూడా సర్దాను, అదంతా నేను తీయలేదు.
అది ఫ్రెండ్స్ ప్రస్తుతానికైతే.
సో ఈవినింగ్ అయితే అయిపోయింది ఆ పని చేసేసరికి. సో ఈవినింగ్ వచ్చేసి కొంచెం బియ్యం పిండి ఉండేది, అది అలానే ఉంది కదా అని చెప్పి పండక్కి పాలకాయలు చేసింది మా అమ్మ. అవి అంత ఇవి ఎంత వేరంగా అయిపోయాయో మా ఆయన ఫుల్ తినేశారనమాట. సో ఇంకెలానో పిండి ఉంది కదా, నువ్వులు కూడా ఉండేవి, చేసేయమంటే అమ్మ నువ్వులు చేసింది. అండ్ ఈవినింగ్ స్నాక్స్లోకి వచ్చేసి ఇదిగోండి ఆనియన్ పకోడా, ఆనియన్ ఉన్ని ఇంకా క్యాబేజీ బుట్టు ఉంటుంది కదా, రెండు కలిపి పకోడా చేసి పకోడీ చేసామన్నమాట. ఇక్కడ పకోడా అంటారు, అందుకని అలా వచ్చేసింది. సో ఈవినింగ్ అయితే ఇలా స్నాక్ చేసాము అండ్ పాలకాయలు చేసేసుకున్నాము. పాలకాయలు మీలో ఎంతమందికి తెలుసు? చాలా ఈజీ ప్రాసెస్. బియ్యం పిండిలో బెల్లం ఉన్ని కొంచెం సాల్ట్ వేసి వాటర్తో కలిపేసి నువ్వులు వేసి కలిపేసి అవి ఫ్రై చేసేసుకుంటే చాలా క్రిస్పీగా భలే ఉంటాయి, చాలా బాగుంటాయి కూడా. మీలో ఎంతమందికి ఇష్టం కామెంట్ చేయండి. సో ఈ వ్లాగ్ అనమాట, ఇలా మా డే గడిచింది. ఇది ఇది లక్షవారం వ్లాగ్ అనమాట, గురువారం థర్స్డే వ్లాగ్. సో ఈవినింగ్ వచ్చేసి నేనైతే పకోడీ చేస్తూ ఉన్నాను, అమ్మ పాలకాయలు చేసింది. అది ఫ్రెండ్స్ ఈరోజు వ్లాగ్. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వ్లాగ్స్ చూ ఇలాంటి వ్లాగ్స్ రోజు పెట్టండి అక్క అని అంటున్నారు. ఇలానే వ్లాగ్స్ పెట్టాలా లేదంటే ఇంకేమైనా ఇన్ఫర్మేటివ్గా పెట్టాలా నాకు తెలియట్లేదు అనమాట. ఇంకేదైనా యూస్ఫుల్ వీడియో కంటెంట్ ఉన్నది పెడితే దానికి వ్యూస్ రావట్లేదు. ఇలా డైలీ వ్లాగ్స్ పెడితే చూస్తున్నారనమాట. సో మీరు చూసే వాళ్ళైనా స్కిప్ చేయకుండా చూస్తే నాకు హెల్ప్ చేసిన వాళ్ళు అవుతారు. సో నచ్చితే లైక్ చేయండి, మీకు తెలిసిన వాళ్ళతో షేర్ చేయండి. మళ్ళీ నెక్స్ట్ మంచి రొటీన్ వ్లాగ్తో కలుద్దాము. Thank you for watching. Bye bye.